ఇంట్లో ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పండుగకు ఉండాలి కదా, ఎందుకు పోయింది?
ఏం లేదయ్యా, కొత్త జాబ్ కదా, పనుందని పోయింది.
ఏం కాదురా, శాపాలు పెట్టుకుంటా పోయింది. దానికి ఆస్తి కావాలంట, అందుకే నీ తానుకొచ్చింది, తిట్టుకుంటా పోయిందిరా.
చిన్నతనం తెలియదు, ఏదో అనేసింది.
అరే మాటలంటే పర్లేదు వదినే, పరువు తీయద్దు కదా. ఫోన్ చేయి, ఏడుందో కనుక్కో. ఫోన్ చేయి వదినే.
అది సీదా ఊరికి పోలేదే, ఏదో హోటల్లా చంద్రశేఖర్ గారికి కనిపించిందంట.
ఏంది ఏడున్నావు?
ఏడుంటా రూమ్లా.
అదే రూమ్కి ఎప్పుడు చేరినావు?
పొద్దుగాల. ఎందుకు
పొద్దుగాల? ఎప్పుడు వీడికెళ్ళి రాత్రి ఏడున్నావు? ఫోన్ ఎందుకు ఎత్తలేవు? మళ్ళీ అంతకు ఫోన్ చేస్తే కోపం చేస్తావు. నువ్వన్నా ఫోన్ చేయాలి కదా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఉరులుతున్నావు? పైసలు అడిగితే ఇప్పిలే, ఉల్టా నా మీద ఉరులుతున్నావు. అమ్మా ఈయనే బస్సులో వస్తుంటే డేట్ వచ్చింది, చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగినానే, బస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది?
బుద్ధి లేదా? ముందు చూసుకోవానే. బయట ఎట్లున్నాయి రోజులు?
అరే ఏదో చక్కరుందిరా.
తేలుస్తా కదమ్మా, మన ఎస్ఐకి చెప్పి పెట్టినా హోటల్లో చెక్ చేయమని. ఈ చక్కెరేందో ఇక్కరేందో తేలుస్తా.
రేయ్ పోయి చాయ్ తీసుకురా.
సార్. Okay sir.
ఏమ్రా బండ్లో డీజిల్ ఉందా?
లేదు సార్.
పోయి పోయించుకురా.
Okay sir.
ఏమా ఎంట్రీ రిజిస్టర్ది
సార్ ఇగో సార్.
నీ పని చూసుకో. సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్. సీసీ ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం. రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో, లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్.
సరే, ఈ మాట ఏడా నాకు.
సరే సార్.
ఆడపిల్ల కదా, బద్నామైతం.
సార్ ఉంటా సార్.
ఏదో మతలబుందిరా.
నేను చూస్తా కదా.
ఇగో దాని రూమ్లో ఈ కార్డు దొరికింది, ఆడనే పనిచేస్తుందేమో.
వదినకు చెప్పకు.
ఆ ఎక్కడే చెంపటతో హోటల్కి వస్తావా? బతుకుంటావా?
నీకెట్లా తెలుసు? ఎవరు చెప్పిర్రు?
ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని వాళ్ళ బాబాయ్ చెప్పిండు. సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు, ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా. అసలు ఆ పిల్లట తెలుసా నీకు?
రేవంత్ ఇది
మౌని దా, మా అన్ననే ఊర్లో ఎస్ఐ. అన్నీ చెప్పేసిన, చాలా క్లోజ్ నాకు.
ఇవి చూడు, నేను మళ్ళీ వస్తా.
ఏంద్రా ఇది?
నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అన్న, అంతనే పక్కనే ఉంటుంది.
ఇట్లా మీ ఇద్దరిని చూసిండంటే అలా బాబాయ్ బతకనియర్రా, మాన్పించేరా. ఆళ్ళలు మంచిగానే ఉంటారా, నడిమిట్ల నువ్వు చేస్తావు. నా మాటిను.
ఊర్లో భూమి అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆడ బాబ్కా జాగిరా. చేసుకోమా నాన్న, ఏం చేసుకుంటాడో చూద్దాం.
అమ్మకు తెలుసా? దూరంగా ఉండరా, నా మాటినరా. ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో. ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు, అర్థమవుతుందా?
నా బతుకు అంతేగా.
ఏం చేద్దాం?
నువ్వే చెప్పు. వెళ్ళిపోమని అయితే చెప్పుకో, చంపేస్తా.
ఆ బల్లిగాని 5,000 జాబ్ చేస్తావా?
అరే మెంటలా నీకు? నేనైతే డాన్స్ మాననబ్బా, ఫిక్స్.
ఏ డాన్స్ మానవసరం లేదు మౌని, అందుకే ఐడియా చెప్తున్నా ఇను.
ఏమన్నా గాని
ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీకి ఉండాలి కదా, అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా, మధ్యలో జాబ్, సరేనా? ఏంది కష్టమవుతుంది మౌని, కానీ ఏం చేస్తాం?
భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమీ ఉండదు రేవంత్. నా లైఫ్ అంతా అదే ఉంటుంది, భయమే ఉంటుంది.
ఏం కాదు మౌని, నేనున్నా కదా. చిన్న అడ్జస్ట్మెంట్ అంతే. మనం మస్తు ఫేమస్ అయి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు, వాళ్ళే నోరు మూసుకుంటారు.
Excuse me sir.
Yeah.
Mounika.
Oh yeah, please sit.
Mouni,
నువ్వేంది ఈడా?
ఫస్ట్ చెప్పు, ఆఫీస్ ఎట్లా అయింది?
నాతో కాదబ్బా.
ఏ నీ తను అవుతుంది మౌని, 5 దాకే కదా జాబు, ఇప్పుడు జూంబా. ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్, ఇది అప్లికేషన్ సార్.
ఏంటి అమ్మాయి ఒప్పేసుకుందా?
తప్పదు కదా సార్.
వెరీ గుడ్, మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా. నేను చేసి పెడతా కదా.
Thank you sir, thank you.
All the best. Thank you sir.
Hello,
ఆడ మౌనికుందా?
మౌనిక ఫోన్, మీ బాబాయ్ మాట్లాడతావా?
వద్దు సార్,
తను చాలా బిజీగా ఉందండి.
అట్లనా? నేను ఫోన్ చేసినాను చెప్పుర్రి.
అలాగే అండి.
ఏందే రాత్రిపూట?
ఏం లేదే, నువ్వు పండుకోపో.
మౌని, పార్ట్నర్స్ కదా, అగ్రిమెంట్.
కంగ్రాట్స్ ఏ, సూపర్.
హే, ఏం సైన్ చేస్తుంది?
హే, నువ్వు మూసుకోరా. Thanks.
Hello, సరే సరే అన్న. మౌని, అమ్మ వచ్చింది, నువ్వు లోపలికి వెళ్ళి, నేను తీసుకొని వస్తా.
సరే, పర్లే.
దీరు, నువ్వు అందరిని చూసుకో, రాగానే స్టార్ట్ చేద్దాం.
ఓకే అండి.
హే, ఏమవుతుంది?
అరే ఏమవుతుంది? Why we?
నువ్వు ఆగు, సైలెంట్ ఉండు.
ఏ ఏమ్రా?
అన్నా. అమ్మా రాయే.
రేవంత్?
ఏ కళ్ళు మూసుకోయ్.
ఏంద్రా?
మూసుకోయ్ చెప్.
ఏ పోరా.
ఏ నా మాటిని మూసుకోయ్, మూసుకో చెప్తా.
కళ్ళు తెరవనా?
వచ్చేసినాం.
తెరవనా?
ఇప్పుడు తెరే, తెరు. అమ్మా అమ్మా, ఇటు చూడు చూడు, రేవంత్ ఫిట్నెస్ సెంటర్.
మంచిగుందిరా.
అన్నా ఇక్కడ రా. ఇటు ఇటు, ఆ ఫోటోది.
డెకరేషన్ మంచిగా చేసిండ్రు, బాగుంది.
మా కట్ చేయి. సార్ సార్ ఆన్ చేయండి సార్, ప్లే చేయండి.